Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి ఆది కాండము ఇరవై తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంని క్లెయిమ్ చేద్దాం. లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను, రాహేలు గొడ్రాలై ఉండెను. యాకోబ్కి ఇద్దరు భార్యలండి, రాహేలు, లేయా. అయితే యాకోబు రాహేల్ని ఎంతో ప్రేమగా చూసుకునేవారు, కానీ లేయా గారిని అలా చూసుకునేవారు కాదు. ఎందుకంటే లేయా గారిని ఫోర్స్గా యాకోబ్ గారికి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. లేయా అంటే మీనింగ్ ఏంటంటే అలసిపోయింది అని అర్థం. లేయా యొక్క ఐస్ డిసీజెస్ ఐస్ అండి, అంటే ఏదో డిసీజ్ రావడం జరిగింది. And not looking good also, no one accept for marriage. లేయాకి ఎన్ని సంబంధాలు వచ్చినా ఎవరు యాక్సెప్ట్ చేసేవారు కాదండి. ఆఫ్టర్ మ్యారేజ్ యాకోబ్కి ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత కూడా తన హస్బెండ్ మరి లేయా వాళ్ళ చెల్లి అయిన రాహేల్ని ఎక్కువ ప్రేమించడం జరిగింది, కానీ లేయాని ప్రేమించలేదండి. అయితే తను ఎంతో బాధపడేది, ఎప్పుడు కూడా తన ప్రేమ పొందుకోలేకపోతుంది, తన భర్త ప్రేమ అని చాలా బాధపడేదండి. She feeling very sad and she not getting love from her husband. అయితే ఇది ఎవరు చూసారో తెలుసా? ఏసయ్య చూసారండి. ఎల్ రోహి, చూచువాడు ఏసయ్య మరి తన బాధని అర్థం చేసుకున్నారండి. అయితే she kept her hope in only Jesus Christ. ఈ లేయాకి భర్త నుంచి రెస్పెక్ట్ రావట్లేదు, భర్త నుంచి ప్రేమ రావట్లేదు, తిన అందంగా లేదని ఎవ్వరు కూడా వచ్చి దగ్గరికి మాట్లాడట్లేదు. One Samuel sixteen chapter seventh వర్స్లో ఒక మాట ఉంటుంది, man look at the outward appearance but I look at the heart అని. ఐ అంటే ఏసయ్య అండి. ఏసయ్య హృదయాన్ని చూస్తారు, కానీ శరీరాన్ని మీరు నల్లగా ఉన్నారా తెల్లగా ఉన్నారా అవి చూడరండి. మీకు డిసీజ్ ఉందా లేదా చూడరండి, మీ హార్ట్ని చూస్తారు. అయితే ఇక్కడ తను చేసే ప్రార్థన కూడా ఏసయ్య చూడడం జరిగిందండి, మరి వినడం జరిగిందండి. లేయా ద్వేషించబడిందండి. మరి ఇదంతా ఏసయ్య అబ్జర్వ్ చేస్తున్నారు, ఏసయ్య చూస్తున్నారు. మరి ఈ లేయా ఎవరిపైన హోప్ పెట్టుకుందో తెలుసా? ఏసై పైన హోప్ పెట్టుకుందండి. దేవుడు ఒక గొప్ప మేలు చేశారు లేయాకి. ఏంటో తెలుసా? దేవుడు లేయా గారి యొక్క గర్భాన్ని తెరిచారండి. మరి తన కుమారులకి జన్మన ఇవ్వడం జరిగింది. యాకోబు అప్పటి నుంచి రెస్పెక్ట్ ఇవ్వడం మొదలుపెట్టారండి. రాహేలు అసూయపడిందండి. నేను ఈ స్టోరీ ద్వారా మీకేం చెప్పాలనుకుంటున్నానంటే, ఎవరి చేత మీరు ద్వేషింపబడుతున్నారో ఏసయ్య వాళ్ళ చేతే మీకు రెస్పెక్ట్ వచ్చేలా చేయగలరండి. మరి యాకోబు తన భార్య అయిన లేయాకి రెస్పెక్ట్ ఇవ్వడం జరిగిందండి. రాహేలు గొడ్రాలిగానే ఉంది కదండి. ఏసయ్య మంచి రెస్పెక్ట్ తనకు వచ్చేలా చేశారు అండ్ లేయా జీవితాన్నే మార్చారు. So Jesus will give name and he's going to change your story. God chosen you and your blessings make someone jealous and God will exalt you. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.